జయశంకర్ భూపాలపల్లి జిల్లా మెయిన్ రోడ్లో గల పోచమ్మ దేవాలయంలో గత 30 సంవత్సరాలుగా సేవ చేస్తున్న తనని తప్పించి వేరే వ్యక్తులకు అమ్ముకున్నారని సాంబలక్ష్మి అనే మహిళ గత 5 రోజులుగా దీక్ష చేస్తున్నారు. దీక్ష చేస్తున్న తరుణంలో గురువారం రోజున గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి దీక్షకు సంఘీభావం తెలపడానికి వచ్చిన సుభద్ర అనే మహిళపై దాడి చేశారని, గత 5 రోజులుగా దీక్ష చేసినా అధికారులు పట్టించుకోవడం లేదని, నాకు ప్రాణభయం ఉందని సాంబలక్ష్మి వాపోయారు. ఇప్పటికైనా దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు.
పేరు గొల్లపల్లి సుభద్ర. ఇప్పుడు 5 రోజుల దీక్ష పట్టి ఈయన్నే కూర్చుంటాను. ఆ ఓరగంటి లచ్చి, ఓరగంటి లచ్చమ్మ కొడుకు శేఖరు అతను కత్తి పట్టుకొని వచ్చిండు. కత్తి పట్టుకొని, అయ్యో కత్తి పట్టుకొని ఎందుకు వస్తాను అయ్యా, ఇప్పుడు చంపుతారా ఆగు అని నేను నిలబడ్డా. నిలబడ్డ వాళ్ళు ఏందే నువ్వు మాట్లాడతాను, నువ్వెందుకు వచ్చినావా అని కథ కత్తి మెడకు ఇసిరపోతే ఇట్లా చెయ్యి అడ్డం పెట్టిన, చెయ్యి అడ్డం పెడితే చెయ్యి తెగింది, రక్తం అప్పుడు బాగానే వెళ్ళింది.
నా పేరు గోపుర సాంబలక్ష్మి. వీళ్ళకి ఐదో రోజు దీక్ష. నా దీక్షకు మద్దతు తెలపడానికి గొల్లపల్లి సుభద్ర ఇంకొక ఐదారు వచ్చిళ్ళు. వస్తే నా మీదకి వస్తా అంటే కత్తి పట్టుకొని వాళ్ళ పెద్ద కొడుకు శేఖర్ అంటే ఆయనే ఇగో సుభద్ర వీనికి పోయి అవో మెడకాయ తెంపుతుంటే చేయి తెగింది. మాకు పానా భయం ఉంది. ఇక నన్ను ప్రభుత్వం కాపాడాలని కోరుకుంటానయ్యా. నాకు రక్షణ లేకుండా పోతుందయ్యా.